హే కాకే, కాకే, ఒకసారి ఇటు చూడు. ఓ కాకి అంటే చూడవా? కాకమ్మ, ఓ కాకమ్మ, see this my phone. అప్పు చేసి కొన్న ఒప్పో ఫోన్లో నిన్ను బంధించాను చూడమ్మా. కాకే, హాయ్ కాకే, చూడు, ఒకసారి చూడు. నువ్వు కాకా కోయిలా అని అందరికీ డౌటు. ఒకసారి నువ్వు చూడు. హుష్, కావ్ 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 కావ్. దాక్కుంటుందిరా, సిగ్గుపడుతుందిరా. ఆడకాక. హే, నువ్వు ఒకసారి, ఒక్కసారి ప్లీజ్ కాకి. అది వచ్చింది, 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 వచ్చింది. హుష్ హష్ హష్. అర్రే, ఈ కాకి చాలా ధైర్యవంతురాలు, గుణవంతురాలు. పొద్దున్నే మా హాలా చూడటానికి వచ్చింది. Thank you so much కాకమ్మా.